నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. వినాయక నిమజ్జనం అని మనకు ఎప్పుడైతే మనసుకు తోస్తుందో లేదా వినాయక నవరాత్రులు అనగానే వెంటనే ఎవరో ఒకళ్ళు వెళ్ళి కోర్టులో పిల్లు వేయడం జరుగుతుంది. ఏంటి అంటే ప్రకృతి అంతా నాశనం అయిపోతుంది, ప్రపంచం అంతా మునిగిపోతుంది. ఇప్పుడు వినాయక నిమజ్జనం ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు హుసేన్ సాగర్లో వేయడం వల్ల మొత్తం కలుషితం అయిపోతుంది అని చెప్పి ఒక పిల్లు వేయడం, దానికి సంబంధించి కోర్టు దాన్ని వాదోపవాదనలు విన్నాక ఒక జడ్జిమెంట్ ఇవ్వడం. ఏమిటి అంటే హుసేన్ సాగర్లో మీరు నిమజ్జనం చేయకూడదు అని. ఇదంతా కూడా లాస్ట్ మినిట్ జడ్జిమెంట్ లాగా ఉంటుంది. సో ఓకే, ఇక్కడ వరకు ఓకే. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పర్యావరణానికి ముప్పు అనేది అందరూ ఒప్పుకునే అంశమే. అయితే వినాయక ఉత్సవం అని మనకు ఎప్పుడైతే తోస్తుందో అప్పుడే ఇటువంటి పిలుసు వేయడం అనేది మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం. ఇదొక ఎత్తు అయితే, ముఖ్యంగా ఓవరాల్గా మాట్లాడాలంటే హిందువుల పండగలు అనేసరికి కాలుష్యం అనేది, ప్రకృతి పాడైపోతుంది అనేది గుర్తొస్తుంది. వెహికల్ పొల్యూషన్ ఉంటుంది, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ పేరిట లక్షల్లో ఖర్చు పెట్టి బాంబులు పేలుస్తూ ఉంటారు. అట్లాంటి వాటి విషయంలో పెద్ద చర్చ ఏమి ఉండదు. తర్వాత రకరకాల ఇండస్ట్రియల్ పొల్యూషన్స్ ఉంటాయి, లేకపోతే ఎక్కడో గడ్డి తగలబెడితే వచ్చే పొగ వల్ల ఢిల్లీ అంత కాలుష్యం అయిపోతుందంటే వాటి మీద ఎటువంటి చర్యలు ఉండవు, వాటి మీద ఎటువంటి రీసెర్చ్ కూడా ఉండదు. సో ఇవన్నీ పక్కన పెట్టి కేవలం హిందువుల పండుగలు వస్తే పొల్యూషన్ పెరిగిపోతుంది. హిందువుల పండుగల్లో ముఖ్యంగా దీపావళి లేకపోతే ఇట్లాంటి వినాయక నిమజ్జనం అనగానే అప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గుర్తొస్తుంది. ఇది కరెక్టేనా అసలు? మీరు కూడా కామెంట్ చేయండి వ్యూవర్స్, మీరు 100% దీని మీద కామెంట్ చేయండి. అసలు ఎలా ఉండాలి మన మైండ్ సెట్స్, ఎలా ఉండాలి నిజంగా పొల్యూషన్ మీద, అంటే మన ప్రకృతి ఇబ్బంది పడుతోంది అనే విషయానికి వచ్చినప్పుడు ఆ పిల్ వేసేవాళ్ళు ఎలా ఆలోచించాలి, ఏ సమయంలో పిల్ వేయాలి, అండ్ దానికి తగ్గట్టుగా కోర్టు జడ్జిమెంట్స్ ఏ విధంగా రావాలనే విషయంలో ఎటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలనేది ఒక ఎత్తు అయితే, ప్రజలు కూడా బాధ్యతాయుతంగా ఎట్లా ఆలోచించాలి? ఏది పండగ వచ్చిన తర్వాత మనం వెంటనే వెళ్ళి వినాయకుడి మట్టి విగ్రహం కొనుక్కోవాలా లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం కొనుక్కోవాలా అనే కన్ఫ్యూజన్లో చివరికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకురావడం, దాన్ని గట్టిగా పూజించడం, ఆ తర్వాత నిమజ్జనం చేద్దామంటే అప్పుడు ప్రకృతి గుర్తు రావడం, ఇదంతా కొంచెం కన్ఫ్యూజన్. అండ్ మరోవైపు ముఖ్యంగా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? సో పండగలు అనగానే దానికి సంబంధించి ప్రభుత్వాలు ఏర్పాట్లు చేస్తున్నాయి, ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి ప్రకృతిని కాపాడడానికి కోర్టులు కూడా ఇదివరకు సూచించాయి, ప్రకృతిని కాపాడుకునే విషయంలో ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అని చెప్పి సూచనలు చేశాయి. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? నిజంగానే ఆ సూచనల్ని పాటిస్తున్నాయా, లేకపోతే నైసర్గికంగానే ప్రభుత్వం ఏమైనా కొత్తగా ఆలోచిస్తోందా, ఆవిష్కరిస్తోందా? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్సే ఉన్నాయి. సో వీటన్నింటి గురించి మనం ఒక్కసారి మాట్లాడదాం. సో నిజానికి పండగలు వచ్చినప్పుడే ఈ ప్రకృతి పర్యావరణానికి ముప్పు జరుగుతోంది అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మరి దీనికి తగ్గ పరిష్కార మార్గాలు ఏంటి? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కప్పర ప్రసాద్ గారు ఉన్నారు, అనలిస్ట్, విశ్లేషకులు. కప్పర ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
యా, కప్పర ప్రసాద్ గారు, సో ఒకళ్ళు పిల్లు వేయడం, ఏది ఉత్సవాలు వస్తున్నాయనగానే పిల్లు వేయడం, లేదు మీరు నిమజ్జనం చేయొద్దు ట్యాంక్ బండ్లో అని చెప్పి కోర్టు చెప్పడం, లేకపోతే ఇంకా ఆల్టర్నేట్స్ చూసుకోండి. పోయినసారి కూడా ఆల్టర్నేట్స్ చూసుకోండి అంటే చిన్న చిన్న పాండ్స్ తయారు చేసి అందులో కూడా నిమజ్జనం చేయడం జరిగింది. ఇదొక ఎత్తు అయితే, ముఖ్యంగా హిందువుల పండుగలు ఇందాక నేను అన్నట్టు ఆ పండుగలు రాగానే దీపావళి అనగానే క్రాకర్స్ వచ్చేస్తున్నాయని చెప్పి, లేకపోతే ఇంకేదో అని. సో అసలు ఏమిటి కాన్సెప్ట్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ఈ పీక్ స్టేజ్లో ఇటువంటి జడ్జిమెంట్ రావడం, కోర్టు తీర్పులు రావడం, సూచనలు చేయడం ఎట్లా అర్థం చేసుకోవాలి?
రఘు గారు, మీకు nationalist hub ప్రేక్షకులందరికీ కూడా, nhtv ప్రేక్షకులకు నమస్కారం. మీరు మంచి ఇష్యూ తీసుకున్నారు. వాస్తవంగా పర్యావరణం కలుషితం కావడాన్ని, లేకపోతే జలాలు కలుషితం కావడాన్ని, వాయు కలుషితం కావడాన్ని ఎవరు దీన్ని పెద్దగా సమర్థించరు, దీన్ని ఒప్పుకోరు కూడా.
అవును.
వాస్తవంగా ఇవన్నీ పర్యావరణం అంతా బాగుండాలి అని చెప్పి చెప్పేదే హిందూ మతం. ప్రతి నీకు వేదాల్లో కానీ ఎక్కడ కూడా పర్యావరణము, కాలుష్యము, నీరు, భూమి, అగ్ని ఇవన్నీ బాగుండాలి, అవన్నీ దైవంతో సమానం మనం అని పూజించేటువంటి సిస్టమ్ ఉన్న దేశం మనం. దీంట్లో మనము ప్రధానంగా వినాయక చవితి రాగానే గతంలో కోర్టు కూడా కామెంట్ చేసింది, సంవత్సరం పాటు ఈ పిల్లేసేటోళ్ళందరూ ఎక్కడ పోతారు, వినాయక చవితి నవరాత్రాలు మొదలైన తర్వాత పిల్లేస్తా ఉంటారు అని చెప్పి కామెంట్ కూడా చేయడం జరిగింది గతంలో.
అవును.
నేనేమంటున్నానంటే హుస్సేన్ సాగర్లో వేయడం వల్ల కలుషితం అవుతుంది అంటా ఉన్నా. ఓకే, అది దాంట్లో ఏమాత్రము డిస్ప్యూట్ లేదు, ఈ రంగురంగులన్నీ పోయి హుస్సేన్ సాగర్లో వేయడం వల్ల కలుషితం అవుతుంది. ఓకే, హుస్సేన్ సాగర్ నీళ్ళు ఇప్పుడేమైనా పరిశుభ్రంగా కొబ్బరి నీళ్ళు లాగుండి తాగడానికి ఉపయోగపడుతున్నాయా?
ఉన్నాయా? పొరపాటున కూడా గాలి పీలిస్తే
దానివల్ల గాలి పీలిస్తే కూడా సమస్యనే వస్తుంది కదా.
అట్లా ఉంది.
ఉంది. అయితే నేనేమంటున్నానంటే దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఈ శాశ్వత పరిష్కారం కనుగొనకుండా కేవలం ఈ వినాయక నిమజ్జనాలు లేకపోతే వినాయక చవితి కార్యక్రమాలు వచ్చినప్పుడు హిందువులంతా పండుగలు చేసుకునే టైంలో, విగ్రహాలు కొనుక్కునే టైంలో ఇప్పుడు వచ్చి కాలుష్యము, రంగులు, హుస్సేన్ సాగరు వేయొద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని చెప్పడం అంటే కేవలం ఇది ఒక అంటే హిందువులను కొందరు హిందువులలో కొందరు మూర్ఖులు ఉన్నారు, వీళ్ళు చెప్తే వినరు, మేమేదో అభ్యుదయవాదం చెప్తున్నామని చెప్పడానికి ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప శాశ్వత పరిష్కారానికి ఈ అంశాలు ఉపయోగపడవు. కాబట్టి శాశ్వత పరిష్కారం అంటే ఏ రకంగా ఉండాలా అనేది ఆలోచన చేయాలి. ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి వినాయక విగ్రహాలు చేస్తూ ఉన్నారు. గతాన్ని బట్టి చూస్తే ఇప్పటికీ ఒక 20% 25% తగ్గింది, మట్టి వినాయకుల్ని వాడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎట్లా వస్తాయి? చైతన్యం ద్వారా, ప్రచారం ద్వారా, ప్రజల్లో ఒక చైతన్యం చేయడం ద్వారా వస్తాయి. రెండోది, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా ఎవరైతే కొందరు కార్మికులు ఉపాధి పొందుతా ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు చూపించాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వానికి ఉన్నది.
అవును.
తగినంత మట్టిని సమకూర్చాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో ఆ కళలో మట్టి ద్వారా వినాయకులను చేయడానికి కళాకారులకు కొంత శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి ఇటువైపుకు కళాకారులు వచ్చే విధంగా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వము బాధ్యతగా చేయాలి. ఎందుకంటే చేయకుండా అదేదో హిందువుల పండుగ కాబట్టి ఆ పండుగకు సంబంధించి ప్రభుత్వానికి ఏం పట్టలేదు కాబట్టి అనే విధంగా వ్యవహరిస్తే అది కరెక్ట్ కాదు.
ఇంకొక అంశం, మీకు దసరా రాగానే లేకపోతే బతుకమ్మ పండుగ రాగానే ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం మొదలుపెట్టింది, ఇప్పటి ప్రభుత్వం కూడా ఆచరిస్తా ఉంది.
అవును, బతుకమ్మ చీరలని.
బతుకమ్మ చీరల పేరుతోటి 250 300 చీరను రేషన్ షాపులలో పెట్టి ఇచ్చేస్తా ఉన్నారు కదా, అందరికీ ఉపాధి కలుగుతుంది.
అవును.
సరే, చేనేత కార్మికుల ఉపాధి కోసం చీరలు కొని పంపిణీ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు కదా. ఈ పండుగ కూడా ప్రభుత్వమే మట్టి విగ్రహాలను ప్రభుత్వమే తయారు చేయించి పంపిణీ చేయండి.
అవును.
కొనకూడదు, ప్రైవేట్గా కొనుక్కోకండి, మీకు మేము ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పండి.
అయితే జిహెచ్ఎంసి ముఖ్యంగా అంటే హైదరాబాద్ విషయానికి వస్తే ముఖ్యంగా జిహెచ్ఎంసి కొంత పంపిణీ చేస్తున్నామని చెప్పుకునే పరిస్థితి ఉంది కదా, అది ఎంతవరకు?
లేకపోతే నామమాత్రపు ధరకు సరఫరా చేయండి జిహెచ్ఎంసీ. తప్పండి. అది జిహెచ్ఎంసీ ప్రచారం కోసము ఏదో ఒక చోట పెట్టి మేము ఇస్తున్నాము అని చెప్పి చెప్పుకోవడం కోసము, తద్వారా ఏదైనా ఉంటే ఆ నిధుల కైంకర్యం కోసం జరిగేటువంటి కార్యక్రమమే తప్ప, ఆ జిహెచ్ఎంసీ నిజంగా ఉంటే ఒక ప్రకటన చేయండి, ఎన్ని వినాయక విగ్రహాలను వాళ్ళు పంపిణీ చేసిండ్రు చేయొచ్చు కదా.
అవును అవును.
ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర మన ప్రెస్ క్లబ్లో పంచిండ్రు, ఎందుకు తీసుకుపోతారు ప్రెస్ క్లబ్లో? నీకు ఒక ప్రభుత్వానికి ఒక యంత్రాంగం ఉంది, దాని వ్యవస్థ ఉంది, ప్రతి వార్డుకు పెట్టండి. వినాయక చవితి వస్తుంటే ఒక వారం రోజుల ముందే పెట్టండి, ప్రతి వార్డులో పంపిణీ చేయండి, తీసుకపోతారు అందరూ.
అవును
లేదు నువ్వు ఫ్రీగా ఇవ్వడం కుదరదు అంటే దేవుణ్ణి కొనుక్కోవడానికి కూడా 10 రూపాయలు ఇచ్చి కొనుక్కోవడానికి కూడా రెడీగా ఉంటారు. కాబట్టి నా మాత్రపు ధరలు వసూలు చేయండి. ఇప్పుడు నీకు 10 రూపాయలు అయ్యేటువంటి వినాయక విగ్రహం బయట కొనుక్కోవాలంటే 100 రూపాయలకు అమ్మిండ్రు మొన్న, నువ్వు 10 రూపాయలకి సరఫరా చేయి, నీకు ఒక సౌకర్యం కూడా అందరు తీసుకుంటారు కదా.
అవును. అవును.
రెండోది, ఈ రంగులు అనేటివి మట్టి విగ్రహాల మీద అంతగా ఆకర్షణీయంగా ఉండవు అనేది ఒక ప్రచారం చేస్తా ఉంది, అది తప్పు. మట్టి విగ్రహాలకు కూడా నువ్వు వాటర్ కలర్స్ తోటి చాలా బ్రహ్మాండమైనటువంటి రంగులు అద్దొచ్చు,
అద్దొచ్చు. అవునవును.
అది ఉంది. నువ్వు దాన్ని ప్రచారంలో పెట్టి మట్టి విగ్రహాలను అత్యంత ఆకర్షణీయంగా పర్యావరణానికి ఇబ్బంది లేనటువంటి రంగులను వాడడం ద్వారా ఉపయోగం. ఇప్పుడు వాటర్ కలర్స్ ఉన్నాయి, వాటర్ కలర్స్ వల్ల పెద్ద పర్యావరణానికి నష్టం ఉండదని నేను అనుకుంటా ఉన్నా. ఈ దీంట్లో ఈ మనకు పాస్టర్ ప్యారిస్ వల్ల సమస్య ఏంటంటే అది కరగదు నీటిలో, అది అట్లనే ఉంటుంది, ముద్ద ముద్ద అట్లనే ఉండడం వల్ల అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి.
అవును, సమస్యలు వస్తాయి. అవును.
దాని తర్వాత భారీ విగ్రహాలకు ఏమవుతుందంటే నీకు స్టీల్ వేసి అదంతా వేసి చేస్తున్నారు కాబట్టి కొంత ఇబ్బంది అవుతుండొచ్చు. అట్లాంటి వాటిని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం వల్ల ఉపాధి ఒక వాళ్ళకు ఉపాధి తగ్గకుండా భక్తులకి సరైనటువంటి ధరకు దొరికే విధంగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని చేయొచ్చు, అది పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే రెండో అంశం, ఇప్పుడు పెద్ద పెద్ద నదులలోనే ఆనకట్టలు కడతా ఉన్నాం మనం, ఆ అడ్డుకట్టలు కట్టి అనేక రకాలుగా నీటిని నిలువరిస్తా ఉన్నాం కదా. హుస్సేన్ సాగర్లో ఎంత అండి, మహా అయితే ఒక 5 గజాల వెడల్పుతోనో 6 గజాల వెడల్పుతోనో ఈ విగ్రహాలు పడతాయి. హుస్సేన్ సాగర్ మధ్యలోకి పోయి ఎక్కడ పడవు విగ్రహాలు.
అవునవును, ఒక పార్ట్ మాత్రమే.
ఒక పాటలు పడితే నువ్వు ఆ పాటలో చిన్న అక్కడి నుంచి ఇక్కడ దాకా రిటైనింగ్ వాళ్ళలాగానో ఏదో చిన్నగా అప్పటికప్పుడు ఏర్పాట్లు చేసి ఇక్కడ పడ్డ విగ్రహాలన్నింటిని వెంటనే తీసేయచ్చు.
అవును.
నీకు ఇవాళ వేస్తాము, సాయంత్రానికి మొత్తం అన్నింటినీ తీసి పడేయచ్చు. నీకు హుస్సేన్ సాగర్ లోపల దాకా పోతే దాన్ని తీయడం ఇబ్బంది అవుతేమో కానీ రిటైనింగ్ వాళ్ళకి చిన్నగా చేసి చేస్తే అనేక పరిష్కార మార్గాలు ఉన్నాయి వీటికి. కానీ వీటి అన్నిటి మీద దృష్టి సారించకపోవడం వల్ల, కేవలం పండుగలను వివాదం చేసేటువంటి ప్రయత్నం చేయడం వల్ల జరుగుతూ ఉంది.
చేయడం వల్ల. ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు కపర్ ప్రసాద్ గారు, మీరు అన్నట్టు కేవలం అంటే పరిష్కార మార్గాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం వివాదం చేయడానికి మాత్రమే ఈ అంశాన్ని ఎత్తుకోవడం అనేది ఒక ఎత్తు.
ముఖ్యంగా నేనేమంటున్నానంటే
అయితే ఇక్కడ ఇంకొకటి సార్, ఇందాక
అదొకటి. చెప్పండి చెప్పండి చెప్పండి.
యా మీరు అన్న దాంట్లోనే ఒక రెగ్యులేషన్స్ కూడా పెట్టొచ్చు కదా, మట్టి విగ్రహాలనే తయారు చేయాలి అనే రెగ్యులేషన్స్, ఇంత హైట్లోనే తయారు చేయాలి. ఓకే, అంగరంగ వైభవంగా చేసుకోవడం ఒక ఎత్తు, కాకపోతే పర్యావరణానికి అనుకూలంగా ఉండే పద్ధతిలో చేసుకోవాలనేది గవర్నమెంట్ కూడా కొంత రెగ్యులరైజ్ చేయొచ్చు కదా ఆ విషయంలో.
నేనేమంటున్నానంటే ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ అనేటి ఫస్ట్ ఎప్పుడు నువ్వు ముందు ప్రజలలో చైతన్యం వచ్చిన తర్వాత వాళ్ళే రిస్ట్రిక్ట్ అవుతారు, నువ్వు రిస్ట్రిక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు.
అవును.
నీకు ఫస్ట్ ప్రజలలో నువ్వు చైతన్యం తేవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏంది? అదేం లేదు. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఉంది, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఉంది, వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, పర్యావరణవేత్తలే, చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు అందులో ఉన్నారు కదా. వాళ్ళందరూ పర్యావరణాన్ని నాశనం కావాలని కోరుకోరు కదా.
అవును.
నువ్వు అట్లాంటి వాళ్ళని ఒక 6 నెలల ముందో ఏడాది ముందో కూర్చుని వచ్చేసారి పండుగ ఏ రకంగా ఉండాలా, మనం దీని మీద ఏదైనా పరిష్కార మార్గాలు చేద్దామని చెప్పి చర్చలు ఎందుకు పెట్టారు? ఏం చేయాలి అంటే అప్పటికప్పుడు హిందువులలో ఉన్నటువంటి ఒక ఎమోషనల్ బద్దలు కొట్టాలి, లేకపోతే కొందరు అట్లెట్ల పండుగను అడ్డుకుంటారా అని చెప్పి ఎవరైనా క్వశ్చన్ చేస్తే చూడండి వీళ్ళు పర్యావరణ వ్యతిరేకులు అని చెప్పి చెప్పాలి అనేటువంటి ఒక ఆ ప్రయత్నం ఇందులో కనబడుతుంది తప్ప శాశ్వత పరిష్కారం కనుగొనాలనేటువంటి మాట కనబడతలేదు.
ఇంకోటి కబర్
నేనేమంటా ఇప్పుడు చెప్పండి, నేనేమంటున్నానంటే వినాయక చవితి అనే ఒక ఉత్సవం, ఒక పండుగ చాలా బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరంలోని ప్రతి వ్యక్తి, హిందువులే కాదండి, ముస్లింలు, క్రిస్టియన్లు అందరు కలిసి ఒక పండుగ వాతావరణంలో చేసుకునేటువంటి ఒక ఉత్సవం.
అవును.
ఈ ఉత్సవాన్ని నేను ఎవరితోనో ముడిపెట్టి మాట్లాడట్లేదు. వేరే మతాలలో వేరే పండుగలు చేసుకోవడానికి ఉండొచ్చు, అవకాశం ఉండొచ్చు, కాదనట్లేదు. నేనేమంటున్నానంటే దీన్ని పర్యావరణ హితంగా ఎట్లా చేయాలి అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. ఒక ఉదాహరణ తీసుకుంటే మన ముస్లింలలో పీర్ల పండుగనో మాతమో ఏదో చేస్తారు. వాళ్ళు అక్కడ పెద్ద ఎత్తున వేల మంది గుమిగూడి ఛాతుల మీద కొట్టుకుంటూ రక్తం కారుతా ఉంటే మరి రోడ్ల నిండా రక్తం అయిపోయి 3 రోజుల దాకా వాసన కంపు పోదు అక్కడ.
రక్తం. అవునవును.
అది వాళ్ళ ఆచారం. వాడు ఇప్పుడు అది తప్పు అని చెప్పి నువ్వు నేను కాదు చెప్పడానికి, వాడు ఆచారం, వాడు దాన్ని నమ్మిండు, వాడు చేసుకుంటా ఉన్నాడు.
అవును అవును, వాళ్ళ విశ్వాసానికి సంబంధించిన విషయం.
వాళ్ళ విశ్వాసానికి నువ్వు దాన్ని ఎట్లా తప్పు పడతావు?
అవును.
నువ్వు అక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ కేవలం పర్యావరణం అంటున్నావు, అక్కడ గాయాలు అవుతా ఉన్నాయి మొత్తం పెద్ద ఎత్తున. మనకు ఒక 3-4 రోజుల దాకా ఆ ప్రాంతానికి పోతే ఆ రక్తపు మరకలు వాసన కనబడతా ఉంటది. అది ఒక రకంగా నువ్వు దాన్ని వాళ్ళు అట్లా చదువుకున్న వాళ్ళు లేరా, అట్లా వాళ్ళకు తెలియదా ఇది ఇట్లా చేయడం వల్ల ఇబ్బంది ఉంది? అదొక విశ్వాసం కాబట్టి చేసుకుంటున్నారు.
అవును అవును.
అవును.
ఇదొక విశ్వాసం. ఇదొక విశ్వాసం ఎప్పటి నుంచి వస్తుంది? స్వతంత్రానికి పూర్వం నుంచి ఇక్కడ ఒక ఉత్సవం అనేది చాలా పెద్ద ఎత్తున జరిగినటువంటి ఒక సామాజిక ఉత్సవం ఇది. స్వతంత్ర కాంక్షను రగిల్చినటువంటి ఉత్సవం. మామూలుగా చెప్పాలంటే ఈ దేశంలో స్వతంత్ర కాంక్షను రగిల్చినటువంటి ఉత్సవం వినాయక చవితి ఉత్సవం.
ఉత్సవం. అవును అవును
అట్లాంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉత్సవాన్ని తీసుకొని ఇది ఎట్లా జరుపుతారు, ఇది ఒక పండుగ హిందువులకు సంబంధించింది అని అంటే, హిందువులకు సంబంధించిన భక్తిపూర్వకమైనటువంటి కార్యక్రమం అయినప్పటికీ సామాజిక హితంగా స్వతంత్ర ఉద్యమానికి ఒక వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఉత్సవంగా కూడా మనం చూస్తాం కదా. బాలగంగాధర తిలక్ గారు ప్రతి గ్రామంలో వినాయక ఉత్సవాలు జరగడానికి ఆయన ఒక పెద్ద ఎత్తున కృషి జరిపిండు కదా ఆయన.
అవును.
ఆ కృషి వెనుక ఒక స్వాతంత్ర కాంక్ష ఉంది కదా. మరి ఇట్లాంటి చారిత్రక ఉత్సవాన్ని ప్రభుత్వమే అసలు యాక్చువల్గా అధికారికంగా మంటపాలు వేసి, టెంట్లు వేసి, ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారికంగా నిలబడి వాటికి స్వాగతం పలకాలా?
ఇంకోటి కపూర్ ప్రసాద్ గారు, ఇప్పుడు పొల్యూషన్ అనగానే మరి ఈ వెహికల్ పొల్యూషన్ ఉంది, ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఉంది, రకరకాల పొల్యూషన్స్. అదే హుసైన్ సాగర్లో ఎక్కడి నుంచో వచ్చి పొల్యూషన్ కూడా పైపుల ద్వారా వచ్చి అందులో పడుతున్న పరిస్థితి. అంటే ప్రభుత్వాలు ఫస్ట్ అసలు క్లీన్ చేయాల్సిన విషయంలో క్లీన్ చేయకుండా ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు నదులే కొట్టుకుపోతున్నాయి పొల్యూషన్లో, అదంతా వదిలేసి
నేను ఏమంటున్నానంటే మా అరగారు మీరు మంచి సబ్జెక్ట్ తీసినారు. హైదరాబాదు చుట్టుపక్కల మొత్తం అనేక ఇండస్ట్రీల నుంచి, ఇండస్ట్రియల్ ఎస్టేట్ల నుంచి వస్తున్నటువంటి కాలుష్యం అంతా కూడా హుస్సేన్ సాగర్ నుంచి లేదా హుస్సేన్ సాగర్ పక్క నుంచి వచ్చి మూసిలో కలుస్తుంది. ఈ మధ్యలో ఏదో హుస్సేన్ సాగర్ రాకుండా అడ్డుకుని ఏదో కాలువ ఏర్పాటు చేసినారంటున్నారు, కానీ నాకు వాస్తవంగా ఎంతవరకు అది సక్సెస్ అయిందని తెలియదు. మొత్తం హుస్సేన్ సాగర్లో కలిసేది ఇప్పుడు పక్కకి ఏదో తీసి దాన్ని మూసిలో కలుపుతున్నామని చెప్తా ఉన్నారు. అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఈ ప్రభుత్వం కానీ పర్యావరణవేత్తలు అని చెప్పుకునేటోళ్ళు కానీ లేకపోతే ఈ మన వినాయక నిమజ్జనాల మీద పిల్లేసేటువంటి వాళ్లకు ఒక అద్భుతమైన అందమైన నది, నగరం మధ్య నుంచి పోతున్నటువంటి నది చచ్చిపోయింది. ఇప్పుడు మూసీ నది చచ్చిపోయింది.
అవును
హైదరాబాద్ నగరంలో ఈ పాలకులు ప్రభుత్వము కలిసి ఒక నదిని హత్య చేసిండ్రు.
అవును. ముచ్చుకుందా నది అంటారు దాన్ని, చివరికి మూసీ నది చేసి మూసేశారు.
దాన్ని హత్య మూసేసిండ్రు, హత్య చేసిండ్రు కదా. మరి దాని మీద ఎందుకు మాట్లాడరు?
అవును.
నేనేమంటున్నా, పర్యావరణవేత్తలు చెప్తా ఉన్నాను, హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో వినాయక విగ్రహం వేస్తే నిమజ్జనం చేస్తే చాలా కరెక్ట్, నేను దాన్ని ఒప్పుకుంటున్నా, అయిపోతుంది, అది వద్దు. మరి మూసీ నదిలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన మొత్తం కాలుష్యం అంతా, మన డ్రైనేజీ అంతా మూసీ నదిలో పోస్తా ఉంటే, మూసీ నది ఇక్కడి నుంచి పోయి ఆ భువనగిరి నియోజకవర్గం అంతా కూడా ఈ కంపెనీలు ద్వారా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా ఉంటే, వాళ్ళ చెరువులను నిండుతూ ఉంటే అది పర్యావరణ కాలుష్యం కాదా? దానివల్ల ఇబ్బంది జరుగుతలేదా? దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంది? ఇలా నువ్వు దానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం అయితే చూపించాలి కదా.
అవును
నువ్వు ఆ నదిని సంరక్షించుకోవాలి.
అవును.
నదిని సంరక్షించుకోవాలంటే హైదరాబాద్లో ఉండే ఈ మన ఏదైతే వేస్టేజ్ ఉందో, మన ఆ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్కి ఒక మార్గం కల్పించాలి. నువ్వు ఏం చెప్తుంది ఇవాళ జిహెచ్ఎంసీ ఏం చేసింది? హైదరాబాద్లో డ్రైనేజీ తీసుకుపోయి మూసీలో కలుపుతా ఉన్నారు, మూసీ నుంచి పోతా ఉంది కదా.
కలిపేస్తుంది. అవును. మళ్ళీ దాని ప్రక్షాళన, మళ్ళీ దాని ప్రక్షాళన అని చెప్పి.
నువ్వు మళ్ళీ ప్రక్షాళన అంటావు.
నువ్వు మూసీలకు కలిపి మూసి ప్రక్షాళన చేస్తామని మళ్ళీ దానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అసలు ప్రణాళికే లేదు. హైదరాబాద్ మహానగరం విస్తరిస్తా ఉంది, చాలా ఎత్తున రేపు ఫోర్త్ సిటీ అని చెప్పి ఇంకోటి కూడా కడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. వీటన్నిటికీ డ్రైనేజీ వ్యవస్థ ఎట్లా?
సో ఓవరాల్గా కప్పరప్రసాద్ గారు, ఓవరాల్గా మీరిచ్చే సూచన ఏమిటి అంటే, నిజానికి ప్రజల మైండ్ సెట్స్ కూడా ఎట్లా ఉండాలి?
ఈ డ్రైనేజీ ఎటు పోవాలి?
మట్టి విగ్రహాలు కొనుక్కోవడం దగ్గర నుంచి మొదలు పెడితే ఇట్లాంటి పిల్స్ వేస్తున్న కొద్దీ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సో ప్రజల మైండ్ సెట్స్ ఎలా ఉండాలి? ముఖ్యంగా ఇందాక మీరు స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, మన హైందవ ధర్మం కూడా ఒక గొప్ప ధర్మము, అందులో ఉన్నవే ఇవన్నీ. నిజానికి మన హైందవ ధర్మంలో ఇట్లా పొల్యూషన్ చేయమని ఎక్కడా చెప్పలేదు, ప్రకృతిని కాపాడుకునే దానికే పద్ధతిని క్రియేట్ చేయడం జరిగింది.
లేదు, అవును అవును. నేను అదే చెప్తా, ఇప్పుడు ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి పైన ఉంది ప్రపంచంలో. ఒక్క భారతదేశంలో హిందువులో లేకపోతే హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ కాదు, ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.
అవును.
ప్రకృతి అంటేనే దైవంగా భావిస్తాం మనము, ప్రకృతిని ఆరాధిస్తాం, పూజిస్తాం. ఇదే సందర్భంలో మేము ప్రజలల్లో కొంత ఉండబడేటువంటి విశ్వాసాలను గౌరవిస్తూ ఆ విశ్వాసాలకు అనుగుణంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలి. ఒకటే మాట అండి, ఇప్పుడు మట్టి విగ్రహాల్ని మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉంటే పెద్ద ఎత్తున మట్టి విగ్రహాలని పెడదామనేటువంటి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఇవన్నీ స్వచ్ఛంద సంస్థలు చేస్తూ ఉన్నాయి. కొంత ప్రజల్లోకి పోయింది, ప్రజలు కూడా మట్టి విగ్రహాలు కొనడానికి ఉత్సాహం చూపుతూ ఉన్నారు. చాలా దగ్గర పెద్ద పెద్ద విగ్రహాలు కూడా మట్టి విగ్రహాలు పెడతా ఉన్నారు.
చూపుతుంది.
వాటిని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది ఒకటి.
ఓకే.
రెండోది, ప్రభుత్వమే అవసరం అనుకుంటే ప్రభుత్వమే 6 నెలల ముందో ఏడాది ముందో ఈ మట్టి విగ్రహాల తయారీకి ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించి మట్టి విగ్రహాలను చేసి పంపిణీ చేయొచ్చు. ఎవరైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా వినాయక విగ్రహాలు చేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళకి అవసరం అనుకుంటే ఈ మట్టి విగ్రహాలు తయారు చేయడంలో కూడా ఇంకా కొంత శిక్షణ ఇవ్వడం ద్వారా పెద్ద పెద్ద మట్టి విగ్రహాల్ని ఈ వాటర్ కలర్స్ అంటే వాటర్లో కలిసే విధంగా ఉండేటువంటి కలర్స్ ఏమైనా ఉంటే వాటి ద్వారా రూపొందించే విధంగా ఆకర్షణీయ విగ్రహాలని తయారు చేసే విధంగా కొంత ప్రయత్నం చేయాలా. ఏదన్నా చిత్తశుద్ధితో చేయాల్సినటువంటి ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కానీ ఒక మతం కాబట్టి వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నాలు సరైనటువంటివి కావు.
ఓకే. ఓకే.
ఈ విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీని విషయంలో ప్రభుత్వం కానీ పర్యావరణవేత్తలు కానీ ముందు నుంచి ఆలోచన చేస్తే బాగుంటుంది. కొంత మనం కూడా మారి మట్టి విగ్రహాల వైపు పోయి మట్టి విగ్రహాలను, మట్టిని పూజిస్తే మనం దేవుణ్ణి పూజించినట్టు, భూమిని పూజించినట్టు కదా.
అవును అవును.
మట్టి విగ్రహమే శ్రేష్టమైనది, మట్టి విగ్రహాలని మనం పూజించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా భక్తులందరినీ కోరుతా ఉన్నాను.
Right, thank you very much Kappara Prasad గారు. సో వారు చెప్పినట్లుగా ఓవరాల్గా అయితే నిజానికి మట్టి విగ్రహాలే శ్రేయస్కరం.
నమస్తే.
అటు శాస్త్రము చెప్తోంది, మరోవైపు పర్యావరణము అదే చెప్తోంది, మట్టి విగ్రహాలనే ఎంచుకోమని. సో ముందుగా మన బాధ్యతగా మట్టి విగ్రహాలనే ఎంచుకుందాం, ఇక మొదటి దశ. ఇక రెండో దశ, హిందువుల పండగలు అనగానే కొంత ఆర్భాటం ఎక్కువైపోయి లేకపోతే ఇంకా రకరకాల పద్ధతుల్లో ఈ ప్రక్రియను చేయడం వల్ల కొంతమంది కావాలనే ఆటంకాలు క్రియేట్ చేయడానికే ఇటువంటి పిల్స్ వేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనేది మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అందులో వేరే అర్థం ఏమీ ఉండదు. ప్రకృతిని కాపాడాలనే విషయంలో నిజంగా చెప్పాలంటే చాలా అంశాలు ఉన్నాయి కాపాడుకోవాలంటే. కానీ కేవలం ఇటువంటి సమయాల్లోనే ఇక మరుక్షణమే దీనికి జడ్జిమెంట్ రావాలన్నట్టుగా పిల్స్ వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది పిల్స్ వేసేవాళ్ళు ఆలోచించుకోవాలి. ఇక ప్రభుత్వాల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా అవేర్నెస్ పెంచే బాధ్యత, దానికి తగ్గ బడ్జెట్ని కేటాయించే బాధ్యత ప్రభుత్వం వద్దే ఉంది. సో విగ్రహాల్ని తయారు చేసి, మట్టి విగ్రహాల్ని తయారు చేసి ఇచ్చి, తర్వాత ఈ నిమజ్జనానికి తగ్గ ఏర్పాట్లు కరెక్ట్గా చేసి ప్రకృతిని కాపాడడం అనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందా, లేకపోతే ప్రజల్లో అవగాహన పెంచుతూ ప్రభుత్వము ప్రజల మధ్య ఒక అవగాహనతోటి ముందుకు వెళ్ళి ఈ ప్రకృతి యొక్క క్షేమం కోసం పాటుపడుతుందా అని కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన పరిస్థితే తప్ప ఇట్లా ఆకస్మికంగా హిందువుల పండుగల మీద పడి అనవసరమైన పిల్సు వేసి ఆందోళన కలిగించే పరిస్థితి రాకూడదని మనము కోరుకుందాం. దీనికి తగ్గ అడుగులు ముందు ముందు ఖచ్చితంగా మంచి అడుగులు పడాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. అండ్ ఖచ్చితంగా దీని మీద, ఈ అంశం మీద మీరు కామెంట్ కూడా చేయండి. Stay tuned.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.